అన్ని భాషల్లో వివాదాలకు కేంద్ర బిందువుగా ఉన్నటువంటి బిగ్ బాస్ రియాలిటీ షో తెలుగులో మాత్రం సీజన్ 9 పేరుతో దూసుకు వెళ్తూ ఉంది. బిగ్ బాస్ హౌస్లో ఉన్నటువంటి కంటెస్టెంట్స్ నిజంగా ప్రేక్షకుల్ని అలరిస్తూ ఉన్నారు, ఆకట్టుకుంటూ ఉన్నారు. కానీ ఎలిమినేషన్స్ విషయంలో మాత్రం ఇప్పుడు తెలుగు బిగ్ బాస్ సీజన్ 9 కొన్ని విమర్శలను ఎదుర్కొంటూ ఉంది. దమ్ము శ్రీజ, భరణి ఎలిమినేషన్స్ గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అసలు బిగ్ బాస్ సీజన్ 9లో ఉన్నటువంటి కంటెస్టెంట్ల ఆట తీరు ఎలా ఉంది, ఎలిమినేషన్స్ విషయంలో వస్తున్నటువంటి విమర్శల మీద మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్టు దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, తెలుగు బిగ్ బాస్ సీజన్ 9లో కంటెస్టెంట్ల ఆట తీరు ఎలా ఉంది, అలాగే ఇప్పుడు కొంతమంది కంటెస్టెంట్లు ఎలిమినేట్ అవ్వడం మీద పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతోంది, దాని మీద మీ విశ్లేషణ ఏంటి?
నమస్తే. ఓవరాల్గా మీరు అన్నట్టుగా మొన్న శ్రీజ ఎలిమినేషను, భరణి ఎలిమినేషను అది చాలా అన్ఫెయిర్. ప్రజలు అదే చెప్తున్నారు, మీరు ఎవరిని అడిగినా అదే చెప్తున్నారు. అయితే ఓవరాల్గా చూసుకుంటే కొన్ని అంటే అంశాల్లో అసలు నాగార్జున ఈ షో ఎందుకు హోస్ట్ చేస్తున్నారనే ఒక కమెంట్ కూడా వచ్చింది. అంటే ఆయన స్థాయికి ఇది బాగుందా అని. అంటే ఈసారి మీకు బిగ్ బాస్ అనేది ఒక హైప్ ఉందో లేదో నాకు అర్థం కావట్లేదు, కానీ ఈ కామనర్సా వాళ్ళని ఏమంటారు అట్లా వాళ్ళని తీసుకొచ్చి పెట్టాక మళ్ళీ ఇప్పుడు కొత్తగా వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఈ దివ్వెల మాధురిని, ఈ రమ్య మోక్షాన్ని తీసుకురావటం చాలామందికి నచ్చల.
కామనర్స్ ఎందుకు వాళ్ళిద్దరూ అలరిస్తున్నారంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఎవరు అలరిస్తున్నారు? రమ్య మోక్ష ఏం అలరించట్లే. ఇంకా madhuri కొద్ది గొప్ప ఆడుతోంది ఆవిడ. కనీసం ఆవిడ ఫైట్ ఇస్తోంది, ఆవిడ గట్టిగా దెబ్బలాడుతోంది, ఆవిడ మీద పాజిటివ్ ఇది ఉంది. కానీ రమ్య మోక్ష మీద ఏం పాజిటివ్ లేదు ఎక్కువ.
ఓకే.
అంటే నేను అనేది ఏంటంటే చక్కగా వెళ్తున్న షోలో వీళ్ళు ఎందుకు వచ్చారు? రెండోది, శ్రీజాని అసలు ఎందుకు ఎలిమినేట్ చేశారు? ఇది చాలామందిని బాధించింది. మీరు కావాలంటే ఒక పోల్ పెట్టారంటే మీకు వస్తుంది. ఆ తర్వాత అసలు ఆ గేమ్ ఎందుకు పెట్టారు వాళ్ళిద్దరి మధ్య, అంటే ఆ లవ్ ట్రాక్ నడపడం కోసం అతన్ని ఉంచారా అనేది కూడా మీకు కమెంట్స్ వస్తున్నాయి. నేను అనేది ఒక షో అనేది కరెక్ట్గా వెళ్తే ఇప్పుడు శ్రీజ లాంటి వాళ్ళు చివరి వరకు ఉంటారని అందరూ అనుకున్నారు. భరణి కూడా అంటే ఫైనల్ 5లో ఉంటాడనే కదా అందరూ అనుకున్నారు.
కానీ భరణి గారు గేమ్ ఆడడం లేదు, భరణి గారు ఎమోషనల్గా ఉన్నారు, బాండింగ్స్ మాత్రమే ప్రయారిటీ ఇచ్చారు, అందుకే ఆయన బయటకు వచ్చారు అంటూ చాలామంది.
కరెక్టేనండి, ఉండొచ్చు. కానీ భరణి వెళ్ళిపోతాడని ఎవరు అనుకోలేదుగా. మీకు అసలు శ్రీజ వెళ్ళిపోతాడని ఎవరు అనుకోలేదు, అందుకే వాళ్ళు ఏవి కూడా ప్రిపేర్ చేయలే. అసలు ఆ టాస్క్ ఎందుకు పెట్టారు? అలాంటప్పుడు అసలు శ్రీజాని మీరు ఈ వారం ఎలిమినేషన్ లేదు అని చెప్పండి అని కూడా చాలామంది అంటున్నారు.
నేను కూడా అదే అంట, మీరు అమ్మాయిని ఎందుకు పంపించారు అన్ఫెయిర్గా? ఇప్పుడు మళ్ళీ అమ్మాయిని తీసుకొచ్చే అవకాశం ఉంది కదా, తీసుకురండి. ఈవెన్ భరణిని కూడా వెనక్కి తీసుకురావచ్చు, తప్పే ఉంది. కొత్త కంటెస్టెంట్స్ని ఎలాగ తీసుకొస్తారు, వేరే సెలబ్రిటీస్ తీసుకొస్తారు. ఇప్పుడు Duvvada Srinivas నేను కూడా రావచ్చని ఆయన చెప్తున్నాడు. Duvvada Srinivas హౌస్లోకి వస్తే హౌస్ ఎట్లా ఉంటుంది? అంటే టీఆర్పీ రేట్ ఒకటేనా మీకు క్రైటీరియా? అందరూ అడుగుతున్నది అది. తర్వాత కొంతమంది తెలుగు రాని వాళ్ళని తీసుకొచ్చారు ఎందుకు? మిగతా బిగ్ బాసుల్లో అంటే మిగతా భాషల్లో తెలుగు వాళ్ళని అలా తీసుకుంటున్నారా ఆ భాష రాకపోతే?
ఓకే.
ఇలా చాలా రకాలుగా ఈసారి చాలా రచ్చ అవుతుందండి ఒక రకంగా బిగ్ బాస్ అనేది.
ఈ వీక్ కంటెస్టెంట్ల ఆట తీరు ఎలా ఉంది? ఈ వీక్లో ఎవరు ఎలిమినేట్ అయ్యేటువంటి అవకాశం ఉందంటారు?
యాక్చువల్గా అయితే రీతు అయితే బాగుంటుందని అనుకుంటున్నారు కదా అందరూ, కానీ ఆవిడని కూడా ఆపుతారు నేను అనుకోవడం. మనం చెప్పలేకపోతున్నాం, ఎందుకంటే మొన్న అసలు శ్రీజాకే తెలియదు తను అవుతానని, ఈవెన్ నాగార్జునకే తెలిసి ఉండకపోవచ్చు, అట్లా ఉంది పరిస్థితి. అందుకని మీరు కరెక్ట్గా వీళ్ళే అవుతారంటే ఖచ్చితంగా వాళ్ళు కాకపోవచ్చు. ఈసారి బిగ్ బాస్ మీరు యాంటిసిపేట్ చేయలేరండి, ఎవరు వెళ్ళిపోతారు ఎవరు ఉంటారు. ఇదే
అంటే బిగ్ బాస్ ఇంట్లో సభ్యులుగా ఉన్నటువంటి ఇమ్మానుయల్ అలాగే తనూజ వీరిద్దరూ మొన్నటి వరకు మంచి స్నేహపూర్వక వాతావరణంలో ఉండేవారు. ఆ తర్వాత ఎలిమినేషన్స్ విషయంలో అంటే నామినేషన్స్ విషయంలో కొన్ని గొడవలు అయినాయి. ఇప్పుడేంటి అది మళ్ళీ కొనసాగేటువంటి అవకాశం కనపడుతుంది కదా.
ఉండొచ్చండి. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఫైనల్కి చేరుకునే కాంపిటెన్స్లో వాళ్ళిద్దరూ ఉన్నారు కాబట్టి అది ఉంటుందేమో మరి. అంటే ఇక్కడ ఒకటండి, బయట చూసే వాళ్ళకి ఏం అర్థం కావట్లే, బిగ్ బాసే ఇలా చేయిస్తాడా, బిగ్ బాసే ఇట్లా
అంటే బిగ్ బాస్లో ఇమ్మాన్యుయల్ తనూజ కెమిస్ట్రీ బాగుందని చాలామంది నిన్న మొన్నటి వరకు అనుకున్నారు. వారిద్దరు ఇప్పుడు ఫైట్ చేసుకుంటున్న పరిస్థితి వస్తుంది కదా, దాన్ని ఎలా చూస్తారంటారు ప్రేక్షకులు?
అదే అంటున్నాను నేను. అంటే ఇద్దరూ కాంపిటీషన్లో ఉన్నారు కాబట్టి కావాలని ఫైట్ చేసుకుంటున్నారు, అది నేను అంటున్నది. ఇప్పుడు ఫైనల్ క్యాండిడేట్స్ దాకా వచ్చే వాళ్ళల్లో తనుజ అండ్ then Emmanuel ఉన్నారు కాబట్టి ఇది కావాలని చేస్తున్నారా ఈ రకంగా ఈ ఫైట్ అనేది? అంటే ఇది కూడా టీఆర్పీ రేటింగ్కి దోహదపడుతుందా మనకు తెలీదు. మీకు బిగ్ బాస్లో ఏది కూడా మీరు ఇట్లాగే ఉంటుంది అని అనుకోలేము. బిగ్ బాస్ చేస్తున్నాడా లేదా మనకు అర్థం కాదు, వీళ్ళే నిజంగా ఆడుతున్నారా, ఈ ఆట కూడా నిజమా కాదా కూడా మీకు అర్థం కాదు. అన్నీ కూడా ఊహలకే వదిలేసేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అసలు బిగ్ బాస్ లాంటి ఒక షో అవసరమా అనుకున్న స్టేజ్లో ఇప్పుడు ఈ కాంట్రవర్సీస్ తోటి ఇంకా ముందుకెళ్తూ చాలామంది అసలు బిగ్ బాస్ బ్యాన్ చేయాలి అంటూ కూడా వెళ్ళారు కదా, కోర్టుకు వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు. సో బిగ్ బాస్ మన కన్నడ బిగ్ బాస్ బ్యాన్ అయ్యి మళ్ళీ వచ్చింది కదా, వాళ్ళు ఏదో సరైన ఏమంటారు అనుమతులు తీసుకోలేదు వాటర్కి సంబంధించి, ఎలక్ట్రిసిటీకి సంబంధించి అని. అది ఇక్కడ అటువంటి సమస్య ఉండదు. కానీ ఓవరాల్గా ఎందుకనో బిగ్ బాస్ మీరు అన్నట్టు టీఆర్పీ బాగుందో లేదో నాకు తెలియదు, కానీ పూర్తి పాజిటివ్ అయితే మాత్రం బిగ్ బాస్ మీద లేదు.
Okay madam, thank you so much.
Thank you.